అందరు నమస్కారం. ఈరోజు నంద్యాల వాసినటువంటి ప్రముఖ వ్యాపారవేత్త, సామాజికవేత్త శ్రీ గోళ్ళ రాజేష్ గారి ఆధ్వర్యంలో, వారి ఆశీస్సులతో ఈరోజు దీర్ఘకాలిక వ్యాధిగ్రస్తులైనటువంటి పేద, మధ్యతరగతి, బడుగు ప్రజల కోసము రెండు వేల రూపాయలు ఇవ్వడం జరిగింది. ఇది మూడవ విడతగా ఇవ్వడం జరిగింది. అయితే గడిచిన ఈ నెలలో మేము మూడో తారీఖు చేయాల్సి ఉండేది. అయితే కొన్ని అనివార్య కారణాల వల్ల అది పోస్ట్ పోన్ అయ్యి ఈ నెల ఆఖరున ఇవ్వడం జరిగింది. అయితే దీన్ని మేము చింతిస్తున్నాము. భవిష్యత్తులో కూడా ఎవరు ఇబ్బంది పడాల్సిన అవసరం లేదు. గోళ్ళ రాజేంద్ర గారు ఎన్ని సంక్షేమ పథకాలు చేస్తూ అందిస్తూ, అదేవిధంగా ఆర్థిక సహాయ సహకారాలు అందిస్తూ ఉన్నారు. ఇవే కాకుండా భవిష్యత్తులో గోళ్ళ రాజేంద్ర గారు ఇంకా ఎన్నో సేవా కార్యక్రమాలు నంద్యాల నియోజక ప్రజలకు చేయనున్నారు. అయితే ప్రజలందరూ కూడా సహకరించండి. ప్రజ ప్రజలందరూ కూడా ఆ భగవంతుతో ప్రార్థన చేయండి. గోళ్ళ రాజేంద్ర గారికి భగవంతుడు ఎల్లప్పుడూ ఆయురారోగ్యాలు, అష్టైశ్వర్యాలు ప్రసాదించాలని, వారు ఎల్లప్పుడూ చల్లగా ఉండాలని. ఎందుకంటే వాళ్ళంటి వారు మహానుభావులు చల్లగుంటే మనలాంటి వాళ్ళకి ఎంతో మందికి ఉపయోగపడతారు, ఆర్థిక సహాయ సహకారాలు అందిస్తారు. అదేవిధంగా మనకందరికీ కూడా అందుబాటులో ఉంటారు గోళ్ళ రాజన్న గారు. అదేవిధంగా భగవంతుడు వీరన్నిటి కూడా దృష్టిలో ఉంచుకొని, పేద ప్రజలందరినీ కూడా దృష్టిలో ఉంచుకొని రాజన్న గారు చేసే సేవ కార్యక్రమాలు భవిష్యత్తులో ఇంకా మరెన్నో కొనసాగాలని మనస్ఫూర్తిగా భగవంతుడు ప్రార్థిస్తూ ధన్యవాదాలు.
నంద్యాల పట్టణంలోని శ్రీరామకృష్ణ డిగ్రీ కళాశాల వివేకానంద ఆడిటోరియంలో మన నంద్యాల వాసి ప్రముఖ పారిశ్రామికవేత్త, సామాజికవేత్త శ్రీ గోళ్ళ రాజేష్ గారి ఆధ్వర్యంలో, ఆయన ఆర్థిక సహకారంతో దాదాపు వంద మంది వరకు దీర్ఘకాలిక వ్యాధిగ్రస్తులకు, అనగా ఎవరైనా హార్ట్ పేషెంట్లు ఉంటే వాళ్ళు మాత్రలు వేసుకోవడానికి వాళ్ళ కష్టమవుతుందని చెప్పే ఉద్దేశంతో ప్రతి నెల రెండు వేల రూపాయలు ఇస్తున్నారు. ఈసారి వచ్చేసి వంద మంది వరకు ఇచ్చారు మొదటి విడత. మళ్ళీ రెండో విడత కూడా దాదాపు వంద నుంచి నూట యాభై మంది ఉన్నారు. అలాగే రాజేష్ గారు పలు సేవా కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు. నంద్యాల ప్రజలకంతా తెలుసు, గతంలో కౌలు రైతులకు మెంతా తుఫాను వచ్చిన సమయంలో ఒక్కో రైతుకు దాదాపు మూడు వేల రూపాయల చొప్పున దాదాపు నూట యాభై మంది, రెండు వందల మంది వరకు ఆర్థిక సహకారం చేశారు. అలాగే నిరుద్యోగ వికాస భృతి కింద దాదాపు వంద మంది నిరుద్యోగ ఉద్యోగులకు, నిరుద్యోగులైన యువతి యువత యువకులకు దాదాపు వంద మందికి రెండు వేల చొప్పున రెండు లక్షల రూపాయలు అందజేశారు. అలాగే వారు నిరుత్సాహపడకుండా ఏదైనా కాంపిటేటివ్ ఎగ్జామ్స్ అయితేనేమి, వారి యొక్క ఆర్థిక ఖర్చులకైతేనేమి వాళ్ళకి చేయూత అందించాలనే ఉద్దేశంతో మన గోళ్ళ రాజేష్ గారు వారికి ప్రతి నెల రెండు వేల రూపాయలు ఇస్తా అని చెప్పి ఇప్పటికీ రెండు విడతలుగా దాదాపు నాలుగు లక్షల చొప్పున వారికి అందజేశారు. అలాగే ఈ ఈరోజైతే ఇక్కడ దాదాపు వంద మందికి ఇచ్చేశారు. వారు పేదవారు, వారికి ఎటువంటి ఆర్థిక సహకారం ఉండదు. పెన్షన్ రాని వాళ్లకు ఎంపిక చేసి మన నంద్యాల వాసి, మన senior journalist, A P W J Nandyal town ఉపాధ్యక్షుడైన నూర్ బాషా నూర్ బాషా ఆధ్వర్యంలో ఆయన యొక్క సిబ్బందితో సర్వే చేయించి దాదాపు వంద మందికి ఇస్తున్నారు. అలాగే మన మున్సిపల్ కార్యాలయం ఎదురుగా సంఘమిత్ర సేవా సమితి ఆపోజిట్లో కూడా ప్రతిరోజు పేదలు పేదలు పస్తులు ఉండకూడదు అని చెప్పేసి వారికి ఒక రూపాయికే రెండు పుల్కా అయితేనేమి, కర్రీ అయితేనేమి, వెజిటబుల్ పలావ్ అయితేనేమి, అలాగే వెజిటబుల్ కర్రీ, అలాగే జొన్న రొట్టె, పప్పు, ఇవన్నీ కేవలం రూపాయికి దాదాపు ఐదు వందల మంది వరకు వచ్చి ప్రతిరోజు ఆరగిస్తున్నారు. పేదలు పస్తులు ఉండకూడదు. అన్న క్యాంటీన్లో కూడా ఐదు రూపాయలు ఉన్నా కూడా ఈయన అటువంటిది ఏమీ లేదు, కేవలం ఒక్క రూపాయి నా మాత్రం అది కూడా లేకుండా ఉచితంగా ఇస్తే బాగుండదనే ఉద్దేశంతో ఒక్క రూపాయికే ఇటువంటి పేదల ఆకలి తీరుస్తున్న మహానుభావుడు గోళ్ళ రాజేష్. కాబట్టి నంద్యాల ప్రజలు ఆయన దీవించాలి. ఆయన యొక్క ఆర్థిక సహకారం వల్ల లబ్ధి పొందిన వారికి ఎల్లప్పుడూ కృతజ్ఞుడిగా ఉంటారు. అలాగే నంద్యాల పట్టణ ప్రజల తరపున మా యొక్క ధన్యవాదాలు కూడా గోళ్ళ రాజేష్ గారికి తెలియజేస్తున్నాం.